ఒకప్పుడు కామెడీ ఎంటర్టైనర్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు హీరో అల్లరి Naresh. ఆ తర్వాత కొన్నాళ్లు గ్యాప్ తీసుకున్న ఈ హీరో వైవిధ్యమైన సినిమాలతో మెప్పించారు. నాంది, ఉగ్రం అంటూ సీరియస్ కంటెంట్ చిత్రాలతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ కామెడీ నేపథ్యం మూవీతో థియేటర్లో సందడి చేసేందుకు సిద్ధమయ్యారు. అదే Aa Okkati Adakku సినిమా. అల్లరి Naresh హీరోగా జాతిరత్నాలు ఫేమ్ ఫరియా అబ్దుల్లా కథానాయికగా నటించిన ఈ సినిమాను మళ్ళీ అంకం డైరెక్ట్ చేశారు. ఈ చిత్రాన్ని చిలక ప్రొడక్షన్ బ్యానర్పై రాజేష్ చిలక నిర్మించారు. ఈ సినిమా టీజర్ ట్రైలర్తో ఆసక్తిని కలిగించింది. మే 3వ తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్ కూడా జోరుగా చేశారు. మనం ఏ సినిమా చూసుకున్నా ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ అయితే ప్రదర్శితమవుతాయి. తాజాగా ఇప్పుడు అల్లరి Naresh Aa Okkati Adakku సినిమా కూడా అక్కడ ప్రీమియర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అయితే డబుల్ డిజిట్లో ప్రదర్శితమవుతున్నట్టు తెలుస్తోంది ఈ సినిమా. ఈ సినిమాకి మంచి టాక్ అయితే అక్కడ వచ్చింది. ఇప్పటి వరకు సబ్ రిజిస్టర్గా తన చేతులతో ఎన్నో పెళ్లిళ్ళు జరిపించిన అతనికి 35 ఏళ్లు వచ్చినా పెళ్లి కాదు. సో తన వివాహం కోసం ఆ హీరో చేసిన ప్రయత్నాలేంటి, ఆ సమయంలో ఎలాంటి పరిస్థితులు అతనికి వచ్చాయి, వాటి నుంచి ఎలా బయటపడ్డాడు, ఇలా వినోదాత్మకంగా చూపించారు ఈ సినిమాలో. సో ఈ సినిమా ఈ తరం యువతకు బాగా కనెక్ట్ అయ్యే కథ అని సినిమా ప్రేక్షకులు కూడా అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ సినిమా వాచ్ చేసిన ప్రతి ఒక్కరు ఇదే తెలియజేస్తున్నారు. మళ్ళీ ఆనాటి అల్లరి Naresh కనెక్ట్ చేసే విధంగా అద్భుతంగా ఈ సినిమాలో నటించారని అంటూ ఉన్నారు. సో ముఖ్యంగా టైమింగ్ అయితే అదిరిపోయిందనే విషయాన్ని తెలియజేస్తున్నారు కొన్ని సీన్లలో. సుమారు 3 ఏళ్ల తర్వాత మళ్ళీ తన బ్రాండ్ అయిన కామెడీ జానర్ను అల్లరి Naresh ఎంచుకున్నారు. అదే జానర్లో ఈ సినిమా చేశారు. ఈ చిత్రంపై మంచి అంచనాలే ఉన్నాయి. ఇక ఎక్కడా సినిమా బోర్ కొట్టించకుండా అద్భుతంగా తెరపై తీసుకువచ్చారని దర్శకుడి ప్రతిభ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. హీరోయిన్ ఫరియా సిద్ధి పాత్రలో అద్భుతంగా నటించింది. ఇక ప్రథమ భాగంలో చూసుకున్నట్టయితే ఫస్ట్ హాఫ్లో పెళ్లి చూపుల సీను, అలాగే మ్యారేజ్కి సంబంధించిన రిసెప్షన్ సీను అల్లరి Naresh, వెన్నెల కిషోర్ అదరగొట్టేశారు ఫస్ట్ హాఫ్ అంతా. సెకండ్ హాఫ్ కూడా అద్భుతంగా చూపించారు. ఇక వైవా హర్ష కామెడీ ఎపిసోడ్స్, అలాగే షకలక శంకర్ సీన్స్ కూడా సినిమాని మరింత ఆకట్టుకునేలా చేశాయి. మొత్తానికి అన్ని అద్భుతమైనటువంటి హంగులతో ఈ సినిమాని రూపుదిద్దినట్టు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు సినిమా చూసిన వాళ్ళు. సో పాజిటివ్ టాక్ అయితే వస్తుంది యూఎస్ నుంచి. ఇక రేపైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గ్రాండియర్గా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. సో అనుగుణంగా ఈ సినిమా కూడా అద్భుతంగా వచ్చిందని కూడా తెలియజేస్తూ ఉన్నారు అక్కడ సినిమా చూసిన వారు. సో పాజిటివ్ టాక్, పాజిటివ్ రివ్యూలు అయితే వస్తూ ఉన్నాయి అక్కడి నుంచి. సో తక్కువగానే అక్కడ ప్రీమియర్స్ ప్రదర్శించిన మంచి టాక్ అయితే ఈ సినిమాకి వచ్చింది. సో సినిమా మంచి టైమింగ్తో ఆకట్టుకుందని, అలాగే డైలాగులు కానీ కొన్ని కొన్ని హాస్య సన్నివేశాలు కానీ సినిమాలో అద్భుతంగా ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. Aa Okkati Adakku మూవీలో అల్లరి Naresh సరసన ఫరియా అబ్దుల్లా హీరోయిన్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యారని అంటూ ఉన్నారు. అలాగే వెన్నెల కిషోర్, జామీ లేవర్, వైవా హర్ష, అరియానా గ్లోరీ, హరితేజ వీళ్ళ రోల్స్ కథకు తగ్గట్టు అద్భుతంగా ఉన్నాయని.